కిష్కింధాకాండము నలభై తొమ్మిదవ సర్గము. అంగదుడు కపులను ఉత్సాహపరచుట. అప్పుడు గొప్ప తెలివిగలవాడును మిక్కిలి అలసట నొందినవాడును అయిన అంగదుడు కపులందరును ఓదార్చుటకై శ్రమను తొలగించు మాటలతో మెల్లగా నిట్లనెను. దుర్గమములైన చోటులెల్ల చూచితిమి, భయంకరమైన చర్యలు గల పర్వతములను చూచితిమి, గుహలను చూచితిమి, గొప్ప నదులను వాన సమూహములను చూచితిమి. దేవకన్యకను బోలిన సీతయైనను ఆ జానకిని తీసుకుని వెళ్ళిన దేవతా విరోధి అయిన దశకంఠుడైనను కానరాలేదు. మనమిట్లు వచ్చి చాలా కాలమైనది. గొప్ప చండశాసనుడు గదా సూర్యపుత్రుడు. కాన మనమందరమును గుంపులుగా కూడి భూపుత్రిని వెతకవలేను. అలసత్వమును నిద్రయు దుఃఖమును దూరంగా త్రోసి ఆ పద్మగంధిని మనము వెతకవలెను. ఉత్సాహమును దుఃఖమును వీడుము, అదే కార్యసిద్ధిని కలిగించును. వెల్లుటకే త్రోవయూ లేకున్నను ఈ వనసీమయందు మనము జానకికై వెతకవలెను. మనస్సునందు విసుగు లేకుండా పట్టువదలక పనిచేసినచో అవశ్యముగా ఫలము లభించును. ఇంతసేపు సంతాపము చెందుటయును కన్నులను మూసుకుని కాలమును గడుపుటయును ఇంక చాలును. ఇది మనకు తగిన పని కాదు. సూర్యపుత్రుడు తీవ్రముగా దండించువాడని తెలుసుకొనలేదా? మహాత్ముడైన రామునకును భాస్కరపుత్రునకును మనము భయపడవలేను గదా. ఇది మంచి పని అని చెప్పి తిని. వానరులారా, మీకిష్టమైనచో ఆ విధముగా చేయుడు, లేనిచో మనకు క్షేమమును కలుగునట్టి పనిని మీరెవ్వరైనను చెప్పుడనగా అంగదుని వాక్యములను విని దప్పికొగని అలసియున్న గంధమాదుడిట్లనెను. వానరులారా, అంగదుని వాక్యములు తగినవియు హితకరములై మీకు మేలు సమకూర్చునుగాన మీరులు దానిని అనుసరించి సీతను దుర్గములందును పర్వతములందును గుహలందును వెతుకుము. బయలుదేరుడు అనగా వేగముగా వానరులందరూ దక్షిణ దిశయందు సీతను వెతుకుటకై లేచిరి. అట్లు వెళ్ళుచు వారు శరత్కాలపు మేఘం వంటిదియు గుహలు గలదియు సాటిలేని శిఖరములు గలదియునైనా రజతాద్రినెక్కి రమ్యమైన కోద్రవనమును ఏడాకుల అరటివనమును సమస్తమును వెతికి గొప్ప పరాక్రమము కలిగిన ఆ వానరులు గుహలతో కూడిన ఆ పర్వతమంతయు వెతికి శ్రమ చెందిన వారే శక్తి లేని వారే బడలిక చెంది పర్వతమున దిగి సమతులముననొక చెట్టు మొదట నొక్కింత తడువు నిలిచి కొంచెము శ్రమ తగ్గగానే వానరులు మరల పూనికతో ఆ వింధ్యపర్వతపు నాలుగు ప్రక్కలను వెతకచూచిరి. కిష్కింధాకాండము నలభై తొమ్మిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.